Hi friends, welcome back my channel మన highway _vlogs. మీరు గనుక మన ఛానెల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న లైక్ బటన్ను ప్రెస్ చేయండి. అందరికీ నమస్కారం రైతు బంధువులారా. మీ అందరికీ ఇవాళ నేను చూపించబోతున్నది చాలా మంచి కండిషన్లో ఉన్న ఒక జాన్ డీర్ స్టాండర్డ్ TSC వరికోత హార్వెస్టర్. ఇది 2019 మోడల్ మెషీన్. మంగపేట్ గ్రామంలో, ములుగు దగ్గర ఉంది. ఇది ఇప్పుడే అమ్మకానికి ఉంది. ధర కేవలం 7,50,000 రూపాయలు మాత్రమే. ఇది చూస్తే కొత్తదిలా మెయింటైన్ చేశారు. మెషీన్ బాడీ క్లీన్గా ఉంది. ఇంజిన్ సౌండ్ స్మూత్గా ఉంది. గేర్ బాక్స్, కట్టింగ్ యూనిట్, బెల్టులు, చైన్లు అన్నీ అద్భుతంగా పని చేస్తున్నాయి. ఇది జాన్ డియర్ స్టాండర్డ్ TSC కంపెనీకి చెందినది కాబట్టి పెర్ఫార్మెన్స్, మైలేజ్, డ్యూరబిలిటీ ఇవన్నీ చాలా బలంగా ఉంటాయి. ఒకసారి మీరు వాడితే ఈ హార్వెస్టర్ ఎంత ఈజీగా పంట కోస్తుందో మీరు గమనిస్తారు. ఈ మెషీన్ ప్రధానంగా వరి పంట కోతకి వాడతారు. కానీ దీన్ని గోధుమలు, సోయాబీన్, పప్పులు వంటి పంటలకి కూడా వాడుకోవచ్చు. ఇది కాంబైన్ హార్వెస్టర్, అంటే పంట కోయడం, థ్రెషింగ్ చేయడం, గ్రైన్ సేపరేట్ చేయడం అన్నీ ఒకేసారి చేస్తుంది. దీంతో రైతులు సమయం ఆదా చేసుకుంటారు. కూలీల ఖర్చు తగ్గుతుంది మరియు పంట నష్టం కూడా తగ్గుతుంది. ఇదో సెకండ్ హ్యాండ్ మెషీన్ అయినా కూడా కండిషన్ చూస్తే చాలా మంచి స్థాయిలో ఉంది. ఇటీవలే సర్వీసింగ్ పూర్తయింది. ఆయిల్ మార్చబడింది. టైర్లు కొత్తలా ఉన్నాయి. డ్రైవింగ్లో కూడా స్మూత్గా ఉంది. దీనిని నడపటానికి పెద్ద టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేదు. ఏ సాధారణ డ్రైవర్కి కూడా సులభంగా అర్థమవుతుంది. మంగపేట్, ములుగు దగ్గర ఉన్న రైతు స్నేహితులు, మీకు నిజంగా ఒక మంచి హార్వెస్టర్ కావాలనుకుంటే ఈ ఆఫర్ మిస్ అవ్వకండి. 7,50,000 రూపాయలు మాత్రమేలో ఈ లెవెల్ మెషీన్ దొరకడం చాలా కష్టం. ఈ వీడియోలో మీరు చూస్తున్నదే ఆ మెషీన్. చూసి నచ్చితే వెంటనే వెళ్ళి ఓసారి ప్రత్యక్షంగా చూసేయండి. ఇంటరెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. జాన్ డీర్ కంపెనీ హార్వెస్టర్లు ప్రసిద్ధి చెందింది. పవర్ఫుల్ ఇంజిన్, తక్కువ మెయింటెనెన్స్, ఎక్కువ అవుట్పుట్తో. ఈ హార్వెస్టర్ కూడా అదే లైన్లో ఉంది. రోజుకు చాలా పెద్ద ఏరియాలో పంట కోయగలదు. పంటను క్లీన్గా సేపరేట్ చేస్తుంది. దీంతో మీ టైం సేవ్ అవుతుంది, లాభం పెరుగుతుంది. ఇది 2019 మోడల్ అని చెబుతున్నా కండిషన్ చూస్తే కొత్తదిలానే ఉంది. ఇంకా 4 నుండి 5 సీజన్లు ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాడుకోవచ్చు. మీరు కొత్త హార్వెస్టర్ కొనలేకపోతే ఇలాంటి వాడిన కానీ మంచి కండిషన్లో ఉన్న మెషీన్ తీసుకోవడం చాలా తెలివైన ఆప్షన్. ధర మరోసారి చెప్తా, 7,50,000 మాత్రమే. మాట్లాడుకుంటే రేటు తగ్గే అవకాశం ఉంది. స్థలం మంగపేట్, ములుగు దగ్గర.
పేరు John Deere Standard TSC harvester. Interested ఉంటే వెంటనే కాల్ చేయండి లేదా లొకేషన్కి వెళ్ళి చూసి కొనండి. ఇలాంటి ఆఫర్లు రోజూ రావు. మిత్రులారా, వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అగ్రికల్చరల్ మెషీన్ వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. జై కిసాన్.